Hello foodies, welcome to my channel. ఈరోజు నా ఛానల్లో నేను మీకోసం చెప్పబోయే రెసిపీ ఏంటంటే ఈజీగా, టేస్టీగా ఇంకా హెల్తీగా పిల్లల కోసం క్యారెట్ ఫ్రై కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా క్యారెట్ని ఈ విధంగా గుండగా తురుముకోవాలి. ఇలా గుండగా బాగా నీరు లేకుండా తురుముకున్న తర్వాత ఒక ప్లేట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఎండుమిర్చి ముక్కలు, ఇంకా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన వెల్లుల్లిపాయ ముక్కలు కూడా తీసుకోవాలి. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి. ఆ కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఆ వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. వెల్లుల్లి ముక్కల్ని ఎక్కువగా రోస్ట్ చేయకూడదు. ఈ విధంగా ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు ఇంకా కరివేపాకు వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని మాడకుండా ఈ విధంగానే ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇవి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా క్యారెట్ తురుమును ఇందులో మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ తురుము మొత్తం వేశాక ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ క్యారెట్లకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే ఉంచాలి. తర్వాత మూత తీస్తూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలిసిన తర్వాత అందులో తగినంత ఉప్పు, తగినంత పసుపు ఇంకా ఆ రెండు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయ్యేలా బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఆ కూరకి సరిపోయినంత కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత టేస్టీ టేస్టీ కర్రీ రెడీ.